నాలుగో నెల సైతం చంద్రబాబు అమలు చేసిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రాలయం టీడీపీ ఇంచార్జ్ ఎన్. రాఘవేంద్ర రెడ్డి. కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం కళ్ళు దేవకుంట గ్రామంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాలుగో నెల కూడా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రాలయం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఎస్ రాఘవేంద్ర రెడ్డి. వారి తనయులు నవయువ నాయకులు ఎన్ రాకేష్ రెడ్డితో కలిసి ప్రతి గడప వద్దకు వెళ్లి ప్రతి అవ్వతో, ప్రతి తాతతో, ప్రతి అక్క చెల్లెళ్లతో ఆప్యాయంగా పలకరిస్తూ పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. అనంతరం ఇన్ఛార్జ్ మాట్లాడుతూ నాలుగో నెల కూడా విజయవంతంగా రాష్ట్రం మొత్తం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు అధికారులు మరియు నాయకుల చేత ఒక్క రోజులోనే 100% పంపిణీ చేపించే ఘనత ఒక్క మన సీఎం చంద్రన్నకే దక్కుతుందని ఇన్ఛార్జ్ మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళ్ళు దేవకుంట గ్రామ నాయకులు రాఘప్ప, మల్లయ్య, భీమయ్య గౌడ్, మహేష్, మాలపల్లి లక్ష్మణ, తెదేపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేడం మేడం రమన్
వాళ్ళకుంటారు బిసనది ఉంది, ఇంతకుముందు చేయించిన కొంతలు వెంకటేశ్వర కానీ ఉండదు. కొంతలు వెంకటేశ్వర
చంద్రన్న భీమ్
అన్న వచ్చింది.
సిమ్ కార్డు చేంజ్ చేసుకోవాలి నువ్వు, చెప్తే కదా. మీ ఇద్దరు జాయింట్ ఒక దాంట్లోనే ఉన్నారు. సిమ్ కార్డులో జాయింట్ ఒక దాంట్లోనే ఉన్నారు, మీరు మార్చుకోవాలా? అది చంద్రన్న భీమ్ అది వస్తుంది.
ఇంతకుముందు చేయించినాము.
తీసురా. ఉండరా. సార్ ఏం తెలుసు సార్ అడిగా
కావాల్సిన బేకంటగా ఆపినారు.
3 సంవత్సరాలు
3-4 ఏళ్ళ నుండి అప్లై చేసినాము, రిజెక్ట్ చేస్తూనే ఉంటారు. రాలేదు, కానీ అప్లికేషన్ పెట్టినాను. ఫస్ట్ పెట్టినా కూడా.
అందరికి ఇవ్వండి రా, అందరికి
ఐడి నెంబర్ వచ్చింది.
సార్ తీసుకోండి సార్.
అన్నా, నువ్వు ఇచ్చే బిస్కెట్లు కొంచెం ఆగ.
కొంచెం.
ఏం ఇది పింఛన్లు ఇచ్చి
ఒక 5 మందికి ఇస్తే డబ్బులు.
మామూలుగానే చనిపోయాడు, తాగినాడు.
తెలుగుదేశం సభ్యత్వం కార్డు ఉందా?
ఎంత వయసు అయిందా?
ఇంకా లేదు, అది రాలేదు కదా.
కాదు, ఓల్డ్ ఎప్పుడైనా సరే.
లేదు,
ఎన్రోల్ కాలేదు.
ఎన్ని రోజులు కాలేదు అది. పాపం మనకెళ్ళి తిరిగి అయ్యో ఎలక్షన్లో మన వెనక తిరిగి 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 దగ్గరకు వచ్చినాడు.
దగ్గరికి వచ్చినప్పుడు
అస్సలు ఎవరు లేరు. అసలు ఏం చేయాలన్నా
ఇప్పుడు ఏం చేయాలా?
దాన్ని ఏమని చేయాలి?
క్లెయిమ్ చేయాలి సార్.
ఏమైనా కావాలి గవర్నమెంట్ నుంచి
టీడీపీ
డెత్ సర్టిఫికేట్ వచ్చిందా?
వచ్చింది.
వచ్చింది సార్, డెత్ సర్టిఫికేట్ అన్నీ ఉన్నాయి సార్.
అంటే ఎప్పుడు తీసుకున్నాడు సభ్యత్వంలో?
అసలు బ్యాక్ సైడ్ అసలు ఏం లేదు, ఇంకా ఎన్రోల్మెంట్ లేదు.
ఎన్రోల్మెంట్ లేదు.
మన ఇంట్లో తిరిగినాడు అంతే.
అప్పుడు కొద్ది మందికే చేపిస్తుంటాం ఎక్కువ. ఎవరైతే మనకి ఏదైతే
అంటే అప్పుడు
14లో మనం చేయించుకున్నాం.
14 కానీ ఇంకా ముందు కానీ
లేదు.
వాళ్ళు చేయించుకునే
సుగ్గు పోయాడన్నా సుగ్గు పోతుండే ఎక్కువ.
మన గ్రామం మన ఊర్లో
అస్సలు ఎవరు లేరు వెనక ముందు.
కాదు సార్. ఎందుకంటే తెలుగుదేశం ఇది సభ్యత్వం కార్డు మీ ఇంట్లో ఏమైనా చేసింది ఏమైనా ఉండదేమో ఒకసారి చూసుకో.
ఇట్లా కలర్ అట్లా కలర్ది
లేదు సార్,
చేస్తే మనమే చేయాలి కదా.
మామే కదా సార్.
మనమే.
లేదు లేదు, ప్రతిదీ మామే.
అప్పుడు ఏమన్నా అతను మన లేదు సార్
లేదు లేదు, అంతకుముందు చేసినారు అప్పట్లో 2014 కాదని అంతకు ముందు కొంతమందికి
ముందు
చేసినాం, అప్పటికని చేసినాం.
ఇచ్చినారు, అప్పుడు
2000
అది ఏమన్నా
ఇచ్చినారు.
చూస్తాంలే
ఒకసారి
ఉంటే అది చూడు చూడు మామ, అడిగిన అప్పుడు చేసినారు అలా.
చూస్తాంలే. చూడు పెద్ద
ఏమన్నా లెటర్ ప్యాడ్ పెడితే ఏమన్నా
రమేష్
చూడండి.
అది ఒరిజినల్ అన్న, జిరాక్స్.
బీమా ఏమైనా ఛాన్స్ ఉందా?
కాదు, పని చేయి.
ఒకటి జిరాక్స్ అన్న, ఒరిజినల్ అది జిరాక్స్ ఇంటికాడ.
ఇది నీ దగ్గర పెట్టుకోని చెప్తా,
సచివాలయం.
వీళ్ళు తోలుకొని రా ఒకరోజు ప్రశాంతంగా కూర్చోకొని నేను సెట్ చేద్దాం.